megastar చిరంజీవి తనయుడిగా సినిమా ఇండస్ట్రీలోకి అడుగుపెట్టాడు రామ్ చరణ్. తనదైన నటన, డాన్స్లు, ఫైట్లతో మెగా పవర్ స్టార్ గా తనకంటూ ఓ ప్రత్యేక గుర్తింపు తెచ్చుకున్నాడు. అలాగే అభిమానుల్లో మంచి ఫాలోయింగ్ సంపాదించుకున్నాడు. ఇక ఆర్ఆర్ఆర్ సినిమాతో global star గా ఎదిగిపోయాడు రామ్ చరణ్. ఈ సినిమాలో అల్లూరి సీతారామరాజుగా చెర్రీ పాత్రకు మంచి పేరు వచ్చింది. ఇందులో అతను చేసిన డాన్స్లు, ఫైట్స్ ప్రపంచవ్యాప్తంగా అభిమానులను తెచ్చిపెట్టాయి. ఇలా సినిమాల్లో global star గా ఓ రేంజ్ లో వెలిగిపోతున్న రామ్ చరణ్ కు మరో అరుదైన గౌరవం దక్కనుందని సమాచారం. అదేంటంటే లండన్లోని ప్రతిష్టాత్మక మేడం టుస్సాడ్స్ మ్యూజియంలో రామ్ చరణ్ మైనపు విగ్రహాన్ని ఏర్పాటు చేయనున్నారట. ప్రస్తుతం global star popularity, following ను గమనించిన madatyssads ప్రతినిధులు ఈ నిర్ణయం తీసుకున్నారట. ఇందుకోసం ఇప్పటికే ఫ్యామిలీతో కలిసి లండన్ టూర్కు వెళ్లిపోయాడు రామ్ చరణ్. అక్కడ తన శరీరానికి సంబంధించిన కొలతలనిచ్చినట్లు సమాచారం. కాగా మేడం టుస్సాడ్స్ మ్యూజియంలో ఏర్పాటు చేసే రామ్ చరణ్ మైనపు విగ్రహానికి ఒక ప్రత్యేకత ఉండనుందట. అదేంటంటే రామ్ చరణ్ ఫ్రెంచ్ బార్బెట్ జాతికి చెందిన కుక్క పిల్ల రైమ్ ను తనతో పెంచుకుంటున్నారు. ఎక్కడికి వెళ్లినా రైమ్ ను తీసుకెళ్లడం రామ్ చరణ్ దంపతులకు అలవాటు. అందుకే ఇప్పుడు కూడా రైమ్ ను ఎత్తుకుని ఉన్న రామ్ చరణ్ మైనపు బొమ్మనే మేడం టుస్సాడ్స్ లో ఏర్పాటు చేయనున్నారని సమాచారం. దీనికి సంబంధించి అధికారిక వివరాలు త్వరలోనే వెల్లడి కానున్నాయి.